హలో అండి. చాలామంది లియో డ్రెస్సుల గురించి డీటెయిల్స్ అడుగుతున్నారు. కమెంట్స్‌లో చెప్పడం కుదరదు కాబట్టి ఒక వీడియో చేస్తానని చెప్పాను. ఈరోజైతే దాని గురించి చెప్తానండి. ఎవరైనా పెట్ పేరెంట్స్ ఉండి వాళ్ళకి యూజ్ అవుతదనుకుంటే వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ అయితే ఈ బో అయితే నేను అమెజాన్ నుంచి తెప్పించానండి. యాక్చువల్లీ నేనే కుట్టేద్దాం అనుకున్నాను కానీ, అసలు ఎప్పుడు విడిగా కూడా నేను చూడలేదు. ఒకసారి ఆర్డర్ చేద్దాము, నాకు కూడా టైం లేదు కదా! నెక్స్ట్ టైం నేను ట్రై చేద్దాం అన్నట్టుగా తెప్పించాను. ఇది 300 ఎంతో పడిందండి. బట్ చాలా రోజులు వస్తుంది మనకి. ఏ డ్రెస్ మీదకైనా సెట్ అవుతుంది. అలాగే ఈ డ్రెసెస్ వచ్చి మీషో నుంచి తీసుకున్నానండి. ఇవి చూడటానికి సన్నగా అలా ఉంటాయి గానీ ఫుల్ ఎక్స్‌పాండ్ అవుతాయన్నమాట. High neck T shirts. Hands కూడా ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. వింటర్ సీజన్‌లో వీటికి బాగా యూజ్ అవుతుందని తీసుకున్నాను. హ్యాండ్స్ కట్ చేద్దాంలే అంతగా ఇబ్బందిగా ఉంటాయి అనుకున్నాను గానీ వాటికి బాగున్నాయి. That two high neck రావడం వల్ల ఫుల్ లుక్ అయితే వచ్చేసిందండి. ఇవి మరీ హెవీ బ్రీడ్స్‌కి అయితే సరిపోదు. వీళ్ళలాగా పొట్టిగా ఉండి షిడ్జూల్ గానీ, పొమరేనియన్ వాటికి సరిపోతాయి. అండ్ ఈ టీ షర్ట్ వచ్చేసి డీమార్ట్‌లో తీసుకున్నాను. తీసుకునేటప్పుడే అక్కడ మనకి మెన్షన్ చేస్తారనమాట. ఇయర్స్ 1, 2 ఇయర్స్, 3, 4 ఇయర్స్ వాళ్ళకి సరిపోతాయని చెప్పి. అవి చూసి తీసుకుంటాను నేను. కొంచెం పెద్ద సైజే తీసుకుంటాను. అంతగా లూజ్ అయితే స్టిచెస్ వేద్దాము అని చెప్పి. అండ్ ఫ్రంట్ వచ్చేసి కొంచెం మౌంటైన్ షేప్‌లో కట్ చేస్తానండి. వాడికి అంటే రెడీమేడ్ డ్రెసెస్ కాబట్టి అలా కట్ చేసి అలా ఉంచేస్తాను. అండ్ ఇది పుష్ప షర్ట్ అని చెప్పి నేను తీసుకున్న షర్టు. ఇది అప్పాజీ షర్ట్ అన్నారు మా పిల్లలని చెప్పాను కదా! ఇది వచ్చి ఒక్క షర్ట్ వచ్చి 400 పడిందండి. ఆ రెడ్ టీ షర్ట్ వచ్చి 120 ఎంతో పడింది. అండ్ ఈ వైట్ టీ షర్టు రిలయన్స్‌లో తీసుకున్నాను. ఇది కూడా కొంచెం పెద్ద టీ షర్టే తీసుకున్నాను. ఇది కూడా అంతే 180 ఎంతో పడింది. అండ్ ఇది ఎస్పెషల్లీ ఈ డ్రెస్ గురించి చాలామంది అడుగుతున్నారు. ఇది నేను స్టిచ్ చేసిన డ్రెస్ అండి. ఇది శారీలో వచ్చిన పట్టు బ్లౌజ్ ఉంటుంది కదా! బెనారసి బ్లౌజ్. ఆ బ్లౌజ్‌తో అయితే స్టిచ్ చేశాను. దీనికి ఒక స్టోరీ కూడా ఉంది చెప్తాను. అండ్ నెక్స్ట్ ఈ టీ షర్ట్ వచ్చి ఇది కూడా డీమార్ట్‌లోనే తీసుకున్నాను. నాకు నచ్చితే షోరూమ్‌లో అయినా కొంటానండి. లేదంటే రోడ్ సైడ్ నచ్చినా కూడా తీసుకుంటాను. లియో అనే కాదు, నా పిల్లలకైనా నేను అలానే కొనేదాన్ని. ఈ ఈ డ్రెస్ వెనకాల స్టోరీ ఏంటంటే, మా గృహప్రవేశానికి లియోకి ఈ టైప్ డ్రెస్ కుట్టిద్దామని అప్పుడు కూడా నాకు ఖాళీ లేక టైలర్‌ని అడిగితే కుట్టనని చెప్పారు. సరే మీరు కుట్టేదేంటి నేనే కుట్టుకుంటానని అనుకున్నాను కానీ నాకు అప్పుడు సెట్ కాలేదు. టైం కుదరలేదు. అందుకే వాడి బర్త్‌డేకి ట్రై చేద్దామని కుట్టాను. బా వచ్చింది. చాలామంది అన్ని డ్రెసెస్ కంటే ఈ డ్రెస్సే బావుందని కూడా చెప్పారు. యాక్చువల్లీ నేను నేర్చుకోలేదండి. కానీ అన్నీ ట్రై చేస్తాను. మీరు చూస్తే కార్ వీడియోలు చూస్తా ఉంటారు కదా! అందులో ఫ్లోరల్ డిజైన్ సీట్ కవర్స్ చూస్తే గనక మీరు అవి గూడా నేనే కుట్టాను. అంత కార్ కవర్సే కుట్టిందాన్ని ఇదో లెక్క అని చెప్పి ట్రై చేశాను. చాలా బా వచ్చింది. వాడు గూడా చాలా కంఫర్టబుల్‌గా ఉన్నాడు ఆ డ్రెస్‌లో. ఇబ్బంది పడతాడేమో రెడీమేడ్ కాదు కదా అనుకున్నాను గానీ. అండ్ ఈ ఈ టీ షర్ట్ వచ్చి రిలయన్స్‌లో ఎప్పుడో 3 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి. ఇలా మీకు ఇందాక చెప్పానుగా మౌంటైన్ షేప్‌లో అని. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఏంటంటే వాడికి బయటికి తీసుకెళ్ళినప్పుడు, వాకింగ్ తీసుకెళ్ళినప్పుడు, పాటీ చేయడానికైనా, దేనికైనా అడ్డు లేకుండా ఇలా మౌంటైన్ షేప్‌లో కట్ చేస్తాను ప్రతి టీ షర్ట్. ఇవండి లియో డ్రెస్ డీటెయిల్స్ అడిగారు కదా!